మనం బ్యాక్ పార్ట్ ని cross cutting ఎలా తీసుకోవాలి అనేది చూద్దాం. ఇదిగోండి, ఇప్పుడు ఇలా వేసుకుంటే స్ట్రైట్ అవుతుంది, ఇలా వేసుకుంటే మనకు అడ్డం అవుతుంది, అంతేనా? సో ఇలా క్రాస్ వేసుకుంటే క్రాస్ అవుతుంది. సో నేను క్రాస్ ఎక్కడ తీసుకుంటాను అంటే మనకు ఎక్కడైతే చూడండి, ఇక్కడ హ్యాండ్స్ కి మనకు కరెక్ట్ గా సరిపోతుంది, ఇక్కడ మనకు క్రాస్ బెల్ట్ కి కూడా కరెక్ట్ గా సరిపోతుంది. సో నన్ను ఈ ప్లేస్ లో మనకు క్రాస్ అయితే తీసుకుంటాను. ఈ ప్లేస్ లో క్రాస్ తీసుకోవడం వల్ల చూడండి హ్యాండ్స్ కూడా సరిపోతుంది, ఇంత హ్యాండ్స్ సరిపోతుంది ఇక్కడ. ఓకే, అయితే ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే ఇటు సైడ్ వేసుకుంటాం. మన హ్యాండ్ సైడ్, మనం లెఫ్ట్ సైడ్ భుజం ఉంటుంది కదండి, మనకు కటింగ్ చేసుకోవడం రైట్ సైడ్ కాబట్టి ఇలా మనం కటింగ్ చేస్తాం. ఇలా అయితే కటింగ్ చేయాలంటే కొంచెం టర్న్ అవుతుంది కాబట్టి మనకి ఇబ్బంది అవుతుంది. సో ఇలానే అన్ని ఇప్పుడు ఏ బ్యాక్ పార్ట్ అయితే ఇలా కట్ చేసుకున్నామో అలాగే ఈ బ్యాక్ పార్ట్, ఈ ఫ్రంట్ పార్ట్ ని కూడా మనకు కన్వీనియంట్ గా మనం అయితే మార్కింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉండేలాగా మనం వేసుకోవాలన్నమాట. సో ఇలాగే వేసుకుంటే కరెక్ట్ గా మనకు క్రాస్ అయితే సరిపోతుంది. చూడండి, మీకు క్రాస్ ఒకవేళ తెలియదు ఎలా వేసుకోవాలక్క అని అంటే చూడండి, క్రాస్ తెలియకపోతే మనం ఇప్పుడైతే ఇక్కడ ఈ పొజిషన్ లో మనము బ్యాక్ పార్ట్ అయితే తీసుకున్నాం కదా. చూడండి, ఈ పొజిషన్ లో బ్యాక్ పార్ట్ అయితే తీసుకున్నాం. ఎస్, ఈ పొజిషన్ లో బ్యాక్ పార్ట్ తీసుకున్నప్పుడు ఇదిగోండి, ఇక్కడ నుంచి మనం ఒక లైన్ ఇలా గీసుకోవాలి. ఇది స్ట్రైట్ అన్నమాట. ఇక్కడ నుంచి ఇలా తీసుకోవాలి, ఇది అడ్డము, ఇది నిలువు, ఇది అడ్డం వచ్చింది కదా. చూడండి, ఇది నిలువు, ఇది అడ్డం, ఇది అడ్డము, ఇది నిలువు, ఇది క్రాస్. సో ఈ విధంగా మనం క్రాస్ వేసుకుంటే పర్ఫెక్ట్ క్రాస్ వచ్చేస్తుంది. చూడండి, ఇలా మనం ఈ విధంగా తిప్పేసుకొని ఎక్కడి వరకు అయితే ఈ పాయింట్ ఉందో అక్కడి వరకు మనం ఇలా వేసుకోవాలి. మరి ఎక్కువగా వేసుకుంటే మనకు ఇది డిస్టర్బెన్స్ అవుతుంది. సో ఇది కరెక్ట్ గా నెక్ దగ్గరికి చూసుకుంటూ ఇలా పైకంటూ కరెక్ట్ గా ఇలా వేసుకోవాలి. మనకు ఇక్కడ ఫుల్ హ్యాండ్స్ వస్తున్నాయా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ రాలేదనుకో ఫస్ట్ హ్యాండ్స్ తీసుకోవాలన్నమాట మనం. చూడండి, ఇక్కడ ఇంత ఇంత మార్జిన్ తోటి మనకు ఇక్కడ హ్యాండ్స్ అయితే ఈజీగా వచ్చేస్తున్నాయి ఇంత. సో మనకు ఇందులో ఫ్రంట్ పార్ట్ తీయడం మనకు ఏం ఇబ్బంది అవ్వదు. సో ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ ని తీసుకుందాము. ఇక్కడ మనకు క్రాస్ బెల్ట్ వచ్చేసింది, ఇంత విడతతోటి క్రాస్ బెల్ట్ వచ్చేస్తుంది. సో మనకు కావాల్సింది ఏంటి? Back part, front part, cross belt, hands అన్ని మనకు ఒక మీటర్ క్లాత్ లోనే కావాలి. సో ఈ మీటర్ క్లాత్ లో మనకు అన్ని వస్తున్నాయా లేవా, ఎక్కడ జాయింట్స్ లేకుండా వస్తున్నాయా లేవా అనేదే మనకు ఇంపార్టెంట్. సో ఈ విధంగా వేసుకుంటే తప్పకుండా మీకు ఎక్కడ కూడా జాయింట్స్ లేకుండా ఈజీగా వచ్చేస్తున్నాయి. ఒక హ్యాండ్స్ దగ్గర మాత్రమే కొంచెం జాయింట్స్ అయితే తప్పకుండా వేసుకోవాలి, ఎందుకంటే చెయ్యి కొంచెం దొబ్బుగా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా అయితే పడుతుంది. సో ఇదనమాట cross cutting. ఓకేనా? ఎవరికైనా అర్థం కాలేదు అంటే మళ్ళీ మనకు కామెంట్ లో అడగండి, నేను తప్పకుండా మీకు మళ్ళొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ని కట్ చేసుకోవాలంటే బ్యాక్ పార్ట్ ని బేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ ని ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. టోటల్ గా మార్కింగ్ చేసుకోవాలి. ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీగా కటింగ్ చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుందన్నమాట. సో చూడండి, మొత్తం ఎలా ఉందో అలా ప్రింట్ తీసినట్టుగా కరెక్ట్ గా ఇలా వేసుకోవాలి, ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్ గా ఇలా వేసుకుంటే ఇక్కడ మనకు నెక్ ఎంత ఉందో తెలియదు కాబట్టి కరెక్ట్ గా ఇలా మనం ఒక మార్క్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అయితే చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు దీంతో పని లేదు. ఇక్కడ కొంచెం క్లాత్ తక్కువగా ఉంది కదా, ఎలా మరి అని నన్ను అనుకోవచ్చు. కానీ ఇందులో క్రాస్ బెల్ట్కి వెళ్ళిపోతుంది కదా, సో క్రాస్ బెల్ట్ వస్తుంది కాబట్టి మనకు ఇది అంత పెద్ద ఇబ్బంది ఏం కాదు. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ని మనం ఈజీగా ఎలా కట్ చేయాలి అనేది నేను చెప్తాను. ఫ్రంట్ పార్ట్ కి మనకు మెయిన్ ఏం కావాలండి, షేప్ పర్ఫెక్ట్ గా రావాలి. క్రాస్ బెల్ట్ షేప్ లో మంచిగా చెస్ట్ కూర్చున్న తర్వాత క్రాస్ బెల్ట్ అనేది కిందికి పట్టేసినట్టుగా మంచిగా నీట్ గా పట్టి బెల్ట్ చాలా సూపర్ గా ఉండాలి. అండ్ షోల్డర్ అనేది జారకూడదు, నెక్ అనేది రౌండ్ గా ఉండాలి, మన చంక దగ్గర ముడతలు రావద్దు. ఇలాంటివి ఫ్రంట్ పార్ట్ లో ఉంటాయన్నమాట. ఫ్రంట్ పార్ట్ ఒకవేళ ఆ విధంగా రావాలి అంటే ఇప్పుడు నేను చెప్పే పాయింట్స్ మీరు క్యాచ్ చేసుకోండి. ఇది హాల్టర్ నెక్ అని. హాల్టర్ నెక్ కి 40 సైజ్ వాళ్ళకి ఎంత మనం చెస్ట్ పాయింట్ తీసుకోవాలి, ఎంత చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఎక్కువ ఎలా తీసుకోవాలి, తక్కువగా ఉన్న వాళ్ళకి ఎలా తీసుకోవాలి అనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. ఓకే, తప్పకుండా మీరు లైక్ చేసి సపోర్ట్ చేయండి, ఎక్కడా మిస్ చేసుకోకండి. పర్టికులర్ గా మనకు వింటేనే మీకు అర్థమవుతుంది, వినకపోతే సగం విని సగం అర్థం కాదు. సో కరెక్ట్ గా మొత్తం వినండి. ఒకవేళ కొత్త వాళ్ళైతే ప్రీవియస్ లైవ్స్ కూడా చూడండి, మీకు అర్థమవుతుంది ఏ వీడియోలలో ఎంత క్లియర్ గా ఉన్నాయి, అసలు ఈమె మంచి చెప్తుందా లేదా అనేది కూడా మీకు అర్థమవుతుంది. లైవ్ వచ్చేసి రోజు 10 గంటలకు, 10:30 నుంచి 11, 11, 12 లోపల ఉంటుందండి లైవ్. మార్నింగ్ టైం అయితే పర్టికులర్ గా చెప్పలేను. ఈవినింగ్ 7 o'clock అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడు మనం ఇక్కడ ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకున్న తర్వాత ఖర్చు నుండి మనము ఒక 40 సైజ్ ఉన్న వాళ్ళకి 10.5 దగ్గర మనం ఈ విధంగా పాయింట్ అయితే తీసుకోవాలి. ఇది చెస్ట్ పాయింట్. ఇది వచ్చేసి మనకు ప్రిన్సెస్ కట్ అండి. ప్రిన్సెస్ కట్ కాకుండా మనకు కావాల్సింది ఇప్పుడు ఈ క్రాస్ కటింగ్ అన్నమాట. క్రాస్ కటింగ్ వాళ్ళకి ప్రిన్సెస్ కట్ ఇచ్చినప్పుడు క్రాస్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలంటే, నేను ఆమె ఫ్రంట్ పార్ట్ చూడకుండానే నేను క్రాస్ కటింగ్ బ్లౌజ్ కట్ చేస్తున్నాను. సో 10.5 ఇంచ్ దగ్గర ఇలా మార్క్ చేసుకుని ఒక పాయింట్ పెట్టుకొని ఇక్కడ నుండి మనం ఎక్కడైతే బ్యాక్ పార్ట్ టోటల్ ఎండ్ అంటే నెక్ ఇక్కడ ఉంది కదా చూడండి, ఈ పార్ట్ దగ్గర నుండి 4 ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ 4 ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ నుండి 10 ఇంచెస్, 10.5, 10.5 అన్నమాట. ఇక్కడ నుండి 4 ఇంచెస్. పర్ఫెక్ట్ చెస్ట్ పాయింట్ అయితే మీకు వచ్చేస్తుందండి. పాయింట్ కరెక్ట్ గా వచ్చేస్తుంది ఇక్కడ. ఇక్కడ నుంచి మనకు ఇక్కడ నుండి ఒకవేళ చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి 4 ఇంచెస్ తీసుకోవాలండి. మనకు చెస్ట్ ఎక్కువగా లేదు కాబట్టి ఒక 3 ఇంచెస్ దగ్గర మనము మార్కింగ్ పెడితే సరిపోతుంది. అంటే మొత్తం ఇక్కడ నుండి 14, 3.5 అంటే ఇప్పుడు 14 వరకు మనం పెట్టుకోవచ్చు, 13.5 వరకు పెట్టుకోవచ్చు అనమాట. ఒకవేళ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని 15 వరకు కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇది 10.5, ఇక్కడ నుండి 3 ఇంచెస్ ఇది దాటు. ఓకే, ఇక్కడ నుండి దాటి తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకి, అంటే మొత్తం ఎంత 13, ఇదిగోండి 14 ఇంచెస్ మనకు వచ్చేసింది. ఇదిగోండి 10.5 that point, dot వచ్చేసి 3 ఇంచెస్, హాఫ్ ఇంచ్ ఖర్చు. ఇక్కడ హాఫ్ ఇంచ్ దగ్గర మనం ఖర్చు దగ్గర మనం ఈ విధంగా ఒక లైన్ తీసుకుంటున్నాం. ఆ తర్వాత ఎక్కడైతే మనకు ఈ పాయింట్ ఉంది కదా, ఆ పాయింట్ నుంచి ఎక్కడైతే లాంగ్ లైన్ ఈ లైన్ తీసుకున్నామో అక్కడి వరకు ఇలా స్ట్రైట్ గా మనం లైన్ తీసుకోవాలి. అయితే చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఇక్కడ 1.5 1.5 3 ఇంచెస్ దాటి పెట్టుకోవచ్చు. చెస్ట్ షేప్ రావాలి, షార్ప్ గా రావాలి అలా అన్న వాళ్ళకి. ఇది ఒకవేళ మనకు అంత వద్దు అనుకున్న వాళ్ళకి ఇదిగోండి ఎంత మనకు 1.25 1.25 అంటే 2.5 దగ్గర మనం ఈ విధంగా తీసుకోవాలి. ఓకే, 1.25 1.25. ఇక్కడ నుండి ఈ కార్నర్ పాయింట్ నుంచి మనం పెట్టుకున్న పాయింట్ వరకు ఈ విధంగా డాట్ మార్కింగ్ చేసుకోవాలి. ఇది సింపుల్ గా మీకు డాట్ సెంటర్ డాట్ పెట్టుకునే ప్రాసెస్ అన్నమాట. ఓకేనా? ఇది 40 సైజ్ అండి. ఇది సెంటర్ డాట్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు ఇక్కడ నుండి ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా డౌన్ తీసుకొని, అంటే ఇక్కడ అన్నమాట, ఇక్కడ నుండి ఒక హాఫ్ ఇంచ్ ఇలా డౌన్ తీసుకొని ఇక్కడ నుండి ఎక్కడైతే మనకు దాటుకు ఎండ్ అవుతుందో మార్కింగ్, దాట్ ఎండ్ అవుతున్న మార్కింగ్ ఇక్కడ నుండి ఇక్కడ వరకు మనం ఒక లైన్ గీసుకుంటే క్రాస్ బెల్ట్ లైన్ ఈజీగా వచ్చేస్తుంది మనకు. ఓకే, ఇక్కడ నుండి కూడా మనం ఇలా స్ట్రైట్ గా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు క్రాస్ బెల్ట్ మార్కింగ్ మనకు టోటల్ గా ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా వచ్చేసింది. ఫ్రంట్ పార్ట్ షేప్ పర్ఫెక్ట్ గా రావాలంటే ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా షేప్ పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు మనకు ఫ్రంట్ నెక్ ఎంత ఉంది? వీళ్ళది బోట్ నెక్ చూసారు కదా, వీళ్ళది బోట్ నెక్. బోట్ నెక్ కి మనకు ఈ నెక్ కి తేడా ఉంటుంది. అంటే ఈ నెక్ అప్రాక్సిమేట్లీ మనకు హైట్ ఈమె 15 ఉంది కాబట్టి మనం 7 ఇంచెస్ పెట్టుకుంటే పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది. 7. ఇప్పుడు ఫ్రంట్ 7 ఇంచెస్ దగ్గర మనం ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకున్నాం. చూడండి, ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు 7 ఇంచెస్ తీసుకున్నాం అనమాట. అయితే ఈ బోట్ నెక్ కి దీనికి మనకు సంబంధం ఉండదు. బోట్ నెక్ వచ్చేసి పైకి ఉంటుంది. సో ఈ నెక్ వచ్చేసి 7 ఇంచెస్ దగ్గర నేనైతే పెట్టుకున్నాను. అప్రాక్సిమేట్లీ 15 ఇంచెస్ మనకు లెంత్ ఉన్నప్పుడు 7 ఇంచెస్ నెక్ పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు మనకు నెక్ అనేది ఈ నెక్ అనేది చూడండి, ఇలా మనకు ఇలా వేసుకున్నాం మనం. ఇదిగోండి, ఇప్పుడు ఇంత డౌన్ ఉంది మనకు. సో ఇంత డౌన్ ఇక్కడ కూడా మనకు ఇంతే డౌన్ వస్తుంది అనమాట. ఎస్, అయితే ఈ నెక్ వచ్చేసి మనకు ఈ విధంగా రావాలి. ఇలా మీకు అర్థమైందండి? ఇలా మనకు వచ్చింది అనుకోండి, ఇక్కడ డిఫరెంట్ గా వచ్చేస్తుంది. ఈ షేప్ అనేది మనం ఇక్కడ నుండి ఇలా అని ఇలా తీసుకోవాలి. అంటే ఈ విధంగా మనం తీసుకోవాలి.
ఇదిగోండి, ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు మనకు పర్ఫెక్ట్ గా షేప్ అనేది నీట్ గా ఇలా బ్రాడ్ గా మంచిగా కనబడుతుంది. నెక్ వేసుకున్నా కానీ క్లోజ్డ్ గా కాకుండా మంచి బ్రాడ్ గా కనబడుతుంది, సూపర్ గా ఉంటుంది ఇలా చేస్తే. ఓకే, ఇప్పుడు నెక్ దగ్గర అయిపోయింది. ఇప్పుడు మనం ఈ చంక దగ్గర తీసుకుందాము. ఇక్కడ నుండి చూడండి, ఎక్కడైతే మనకు చంక దాటు ఉంటుందో అక్కడ నుంచి ఒక 1 ఇంచ్ డౌన్ దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. ఎప్పుడు కానీ హాల్టర్ నెక్ హై నెక్ బ్లౌజ్లకి ఇక్కడ 1 ఇంచ్ అయితే కన్ఫర్మ్ గా తీసుకోవాలి. చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి మాత్రమే ఒక 3/4 ఇంచు హాఫ్ ఇంచు అలా వస్తుంది. ఒకవేళ చెస్ట్ నార్మల్ గా ఉన్న వాళ్ళకి 1 ఇంచ్ దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా. అప్పుడు మనకి చంక దగ్గర ముడతలు అనేటివి రావు, పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది. ఇక్కడ కూడా గ్యాప్ చాలా చిన్నగా వస్తుంది అండ్ నెక్ బ్రాడ్ గా వస్తుంది, షోల్డర్ జారకుండా ఉంటుంది అండ్ షేప్ కూడా పర్ఫెక్ట్ గా వస్తుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి మనం దాట్ తీసుకోవాలి కదా, మిడిల్ దాటు. ఈ మధ్యలో మిడిల్ దాట్ అయితే మనం తీసేసుకోవాలి. ఇది చూడండి, ఈ రెండింటికి మధ్యలో ఈ విధంగా మనం దాట్ తీసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి 2 ఇంచులు మనం విడత చూసుకోవాలి. ఇక్కడ నుండి కూడా మనం ఈ దాటుని ఈ విధంగా తీసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి కూడా మనం 2 ఇంచులు తీసుకోవాలి. ఒకవేళ మనకి ఇక్కడ షార్ప్ గా ఉండొద్దు అనుకుంటే ఇక్కడ నుండి కొంచెం ఇలా వంపుకొని మనం తీసుకోవాలి. అంటే చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇలా ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకుంటే షార్ప్ అనేది రాకుండా రౌండ్ గా వస్తుంది చెస్ట్ అనేది. ఓకే, ఇప్పుడు మనకు ఈ దాటు అవసరమా కాదా? ఈ దాటు అవసరం అనుకుంటే మనం ఇక్కడ దాటు పెట్టేసుకోవాలి. ఈ రెండింటికి మిడిల్లో ఇక్కడ దాటు పెట్టేసుకోవాలి. ఒకవేళ మనకి ఈ దాటు అవసరం లేదు అనుకుంటే ఈ దాటుకి ఎంతైతే మనం ఇలా ఖర్చు తీసేస్తామో అంతా ఇక్కడ పైకి మనం ఈ విధంగా వేసేసుకోవాలి. సో ఇప్పుడు మన చాయిస్, దాటు పెట్టుకోవాలి, పెట్టుకోకపోవడం. ఓకేనా? ఇదేనండి ఫ్రంట్ పార్ట్ కటింగ్. ఇందులో మీకు ఏమైనా డౌట్ ఉంటే క్లియర్ గా నాకు వీడియోలో అడగండి, కామెంట్లో అడగండి. నేను ఈజీగా మీకు ఫ్రంట్ పార్ట్ కానీ ఎక్కడ మీకు డౌట్ ఉన్నా ఈజీగా నేను చెప్పేస్తాను. దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి, వేరే వాళ్ళకి రీచ్ అయ్యేలాగా చూడండి. మనమే కాదు, నేను ఎలా అయితే మీకు కటింగ్ లో కొంచెం కొంచెం హెల్ప్ చేస్తున్నానో మీరు కూడా ఇతరులకి హెల్ప్ చేయాలి అనుకుంటే దయచేసి మీరు ఇచ్చే ఒక్క లైక్ తోటే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి మీ సపోర్ట్ లేకుంటే నేను ఎంత లైక్ చేసినా కానీ వేస్ట్ అవుతుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఓకేనా? ఇదిగోండి, ఇక్కడ నుండి ఇలా మనం మార్కింగ్ చేసినట్టు కటింగ్ చేసుకోవచ్చు.
చాలా అంటే చాలా బాగా వస్తుందండి కటింగ్. ఎందుకంటే నేను ఎన్నో బ్లౌజెస్ ని కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తున్నాను కాబట్టి పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. ఎక్కడ కూడా ఫోల్డింగ్స్ లేకుండా చాలా పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది కాబట్టి ఈ కటింగ్ ని మీకు చాలా క్లియర్ గా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో తప్పకుండా మీరు నేర్చుకోండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సేమ్ ఇక్కడ కూడా బ్యాక్ సైడ్ ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇది ఫ్రంట్ అండ్ ఇది బ్యాక్ సైడ్ది ఇది. ఇదిగోండి, చూసారు కదా ఇలా ఈజీగా ఇలాగా పర్ఫెక్ట్ గా కరెక్ట్ గా సరిపోయిందో, ఎంత బాగుందండి చూసారా. క్రాస్ బెల్టే కానీ, ఇక్కడ పాయింటే కానీ, చెస్ట్ దగ్గర పాయింటే కానీ అండ్ నెక్ దగ్గర పాయింటే కానీ అన్ని పర్ఫెక్ట్ గా వచ్చాయి. ఇదిగోండి, ఈ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో మనం క్రాస్ బెల్ట్ ని కూడా ఈ విధంగా ఇలా వేసుకొని ఇక్కడ ఎంత ఉంది చూసుకోవాలి. ఇక్కడ 4 ఇంచెస్, ఇక్కడ 2 ఇంచెస్, ఇక్కడ కూడా 2 ఇంచెస్. అయితే ఇక్కడ 4 ఇంచెస్ వేసుకుంటున్నాను, ఇక్కడ 3 ఇంచెస్ వేసుకుంటున్నాను, ఇక్కడ 3.5 ఇంచెస్ వేసుకుంటున్నాను. ఇది పర్ఫెక్ట్ గా మనకు సెట్ అవుతుంది. ఎలాంటి క్రాస్ బెల్ట్ అయినా కానీ ఈ విధంగా వేసుకుంటే మనకు షేప్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. ఒకవేళ మనకు ఇది తక్కువగా కావాలి అనుకుంటే ఇది 3.5 తీసుకొని ఇక్కడ కూడా 3.5 తీసుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ మనకు ఈ విధంగా దాట్ వస్తుంది కాబట్టి ఇదిగోండి, ఈ విధంగా దాట్ వస్తుంది కాబట్టి ఇక్కడ కూడా మనకు క్రాస్ వచ్చేస్తుంది, ఇక్కడ కూడా క్రాస్ వచ్చేస్తుంది.